అందరికీ నా నమస్కారాలు. ఈ తిరుమల డెంటల్ కాలేజ్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 4 సంవత్సరాలు అవుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి ఈ తెలంగాణ రాష్ట్రంలో డెంటల్ కాలేజ్ ఏర్పాటు చేయబడ్డది డిచ్పల్లి బర్దిపూర్లో. ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్లో రాష్ట్ర ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ మా విద్యార్థులు వాళ్ళు టాపర్స్గా ఈ తెలంగాణలో టాపర్స్గా నిలబడ్డారు. వారికి మీ ముఖంగా మేము వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాక థర్డ్ ఇయర్లో కూడా ఈ రాష్ట్రంలో థర్డ్ ఇయర్లో కూడా మొత్తం టాప్ రిజల్ట్లో కూడా తెలంగాణలో తిరుమల డెంటల్ కాలేజు ముందు వరుసలో ఉంది. మా విద్యార్థులు థర్డ్ ఇయర్ కూడా అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మా ఆయన ఫ్యూచర్లో సో ఈ డెంటల్ కాలేజ్ పెట్టడం మెయిన్ ఉద్దేశం ఒక ఎకడమిక్సే కాదు, హాస్పిటల్ కూడా. ఈ నెక్స్ట్ 6 మంత్స్లో ఈ 4 జిల్లాలలో మొత్తం మేము 4 అంటే కామారెడ్డి కానీ, ఇటు జగిత్యాల జిల్లా కానీ, ఇటు నిర్మల్ జిల్లా కానీ, 4 జిల్లాల్లో కూడా మొబైల్ క్లినిక్స్ కూడా పెడతాము. తర్వాత క్యాంప్స్ కూడా మేము ఆర్గనైజ్ చేస్తాము. ఇప్పుడు మీకు ఈ జిల్లా ప్రజలకు మెయిన్ చెప్పేది ఏంటంటే, దంతకు సంబంధించిన ఏ వైద్యమైనా సరే 1,00,000 రూపాయలు నిజామాబాద్లో అయితే, ఆర్మూర్లో ఎక్కడన్నా అయితే ఇక్కడ 10,000 రూపాయలతో మాత్రమే మేము ఓన్లీ నామినల్ ఛార్జెస్, అది కూడా ఏదన్నా ఖర్చు అయితే దానికి సంబంధించింది తప్ప అన్నీ ఉచితంగా చేయబడుతుంది. ఈ చదివినవన్నీ జిల్లా ప్రజలందరూ ఉపయోగించుకొని డెఫినెట్లీ మీకు మా ద్వారా మంచి వైద్యం అందిస్తామని మీకు తెలియజేస్తాము. Thank you all. ఇప్పుడు డాక్టర్ వినీల్ మాట్లాడతాడు.
నమస్కారం అండి. మాది కాలేజ్ స్టార్ట్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్ బ్యాచ్ వచ్చింది. సో ఫస్ట్ ఇయర్లోనే we achieved first year dental స్టూడెంట్స్కి almost 27 distinctions, one of the highest in the state. And ఇప్పుడు థర్డ్ ఇయర్లో కూడా highest number of distinctions, we got 6 distinctions totally. ఇది I wanted to congratulate the students, మా స్టాఫ్కి అండ్ సపోర్టింగ్ స్టాఫ్కి మొత్తం వాళ్ళ ఎఫర్ట్స్తోనే we could achieve such a result. And as chairman గారు చెప్పినట్లు మొబైల్ డెంటల్ క్లినిక్ ప్రతి ఒక్క ఊర్లో we are conducting camps. అందరూ దాన్ని యూజ్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదున్నా అడ్రస్ చేసుకోవడం బెటర్. సో.
తిరుమల కాలేజ్లో మంచి మార్క్స్ తెచ్చుకొని డిస్టింక్షన్స్లో పాస్ అయిన పిల్లలందరికీ మేనేజ్మెంట్ తరఫు నుంచి, స్టాఫ్ తరఫు నుంచి శుభాకాంక్షలు. కాలేజ్ స్టార్ట్ అయ్యి కూడా, డెంటల్ కాలేజ్ స్టార్ట్ అయ్యి కూడా 3 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఫోర్త్ ఇయర్లో అడుగుపెట్టాము. మేము యాక్చువల్గా అయితే మేము ఇప్పుడు నడక నేర్చుకుంటున్నాము, కానీ మా రిజల్ట్ మాత్రం ఎంత ట్రెమెండస్గా ఉందంటే పిల్లలు చాలా బాగా కష్టపడుతూ ఉన్నారు, చదువుతూ ఉన్నారు. వాళ్ళను అంత బాగా తీర్చిదిద్దిన టీచర్స్కి అన్నిటికంటే ముందు వాళ్ళ ఆ టీచర్స్ని అభినందిస్తున్నాను. ఇలాగే ముందు ముందు కూడా పిల్లల్ని బాగా షైన్ చేసి, బాగా తయారు చేసి మంచి స్టూడెంట్స్గా, మంచి సిటిజన్గా అందజేయాలని నేను వాళ్ళని కోరుతున్నాను. మెయిన్గా ఏంటంటే పిల్లలు రాత్రి 10, 11 గంటల వరకు కూడా చదువుతూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళ కష్టానికి ఫలితం ఇది. సో ఇది proud moment. We are the toppers in university. State మొత్తంలో మేము ఇప్పుడు టాపర్స్ అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. ఫస్ట్ ఇయర్ రిజల్ట్ కానీ, థర్డ్ ఇయర్ రిజల్ట్స్ కానీ, ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ అన్నింటిలో కూడా టాపర్స్గా నిలబడ్డాం ఇప్పటి వరకు. సో వాళ్ళని అభినందిస్తూ, టీచర్స్ని అభినందిస్తూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతాను.
K6 వ్యూవర్స్కి నమస్కారం. రీసెంట్గా నిన్న వచ్చిన university dental college and dental cut చేశారు మన రిజల్ట్స్ 6 కదా. నమస్కారం అండి. తిరుమల డెంటల్ కాలేజ్ స్టూడెంట్స్ రిజల్ట్స్ చాలా మంచిగా వచ్చినాయి. యూనివర్సిటీ తెలంగాణలో వైద్య
యూనివర్సిటీకే.
కేఎన్ఆర్ యూనివర్సిటీలో టాపర్గా నిలిచాం మేము. తిరుమల dental college first year and third year రెండు ఇయర్స్లో highest distinctions, highest first class వచ్చింది మా కాలేజీకి. మా పిల్లలకి ఇది వాళ్ళ ఎఫర్ట్స్ వల్ల వచ్చినాయి. అండ్ మా college library and atmosphere also has played a role, and our staff efforts have done a good job. So ఇవన్నీ కూడి మా పిల్లలకి మంచి రిజల్ట్స్ రావటం చాలా సంతోషంగా ఉంది. And this we want to share with you all. Thank you.
This is Varsha studying BDS third year, and I have scored distinction this year. I am very, very happy and grateful to my college and staff who have guided me all through the way and helped me to get to this position. I'm very happy about this, and I heartfully thank my staff for guiding me all the time and solving all the doubts and clearing everything and all explaining things. And we have been provided with the library, which is open 24/7, and I'm happy about this. Thank you.
Assalamu alaikum. Myself Maliha Tameen. I'm studying fourth year. I got distinction. I'm so happy. I'm thankful to my parents, staff. We got here library. We got a chance to read here. We work very hard. We'll continue this. Thank you.
చెప్పండి.
Assalamu alaikum. Myself Maliha Tameen. I'm fourth year student. I'm so happy I got distinction. I'm thankful to my parents, especially my brother and my sister and my dear staff. Thank you, Chairman ma'am, for having this wonderful library. We got a opportunity to study here. We work really so hard. Thank you.